జరుగుతాయి. అప్పుడు నువ్వు అయోమయ స్థితిలో ఉండకూడదు కదా. రేపు జరగబోయేదేంటో నీకు తెలియదు కదా. చూడు.
నమస్కారం సార్.
ఎవరండి మీరంతా? ఎందుకు పోలీసులు సరెండర్ అయ్యారు?
మేమే సార్ నందిని హత్య చేసింది.
నో నో your honour, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు.
మాణికవేల్.
లేదు your honour.
ఉండండి మాణికవేల్, కూర్చోండి. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో విందాం. మీరు చెప్పండి, ఎందుకు అమ్మాయిని హత్య చేశారు?
సార్, నా పేరు సేదు. నందిని కాలేజ్ పక్కనే నేను చదువుతున్నాను. నందిని నేను చాలా సిన్సియర్గా లవ్ చేశాను సార్.